ఇల్లు చూపిస్తున్నాను, ఇల్లు చూపిస్తున్నాను రా. ఆ సువ్వకి తడి తగలడం వల్ల ఇల్లు ఎక్కడ పడడం వల్ల ఇల్లు ఎత్తు రావడం, అట్లా పెచ్చుల మీద పడుతుంది. పెచ్చు పడడం వల్ల లీక్లు అయ్యి.
పట్టండి పట్టండి ఫోటోలు పట్టండి.
అయితే సార్, ఈ స్లాబ్ ఏంటంటే పందిరి స్లాబ్ ఉంది సార్. ఈ పందిరి స్లాబ్ ఉండడం ఏంటంటే ఈ బ్లాస్టింగ్ వైబ్రేషన్కి ఆ సువ్వలన్నీ కూడా బాగా కిందకి వెళ్ళబడుతుంది. వెళ్ళబడి మొత్తం పెచ్చులన్నీ ఊడిపోయి స్లాబ్ అంతా బాగా కుంగిపోయింది. చూసారు కదా సార్, ఇది ఎక్కడ ప్రమాదానికి గురైందని చెప్పి మొత్తం పడగొట్టేసి రేకులు వేసుకుంది పక్కన.
మీరు చూసారు అదే అక్కడ కట్ చేశారు.
కట్ చేశారు అందుకు.
కట్ చేసి ఎందుకంటే మళ్ళీ కింద పడితే ప్రాబ్లం ఏంటి,
కింద పడిపోయిందిగా మనం చూసినప్పుడు.
కట్ చేసుకున్నాం సార్.
కట్ చేశారుగా.
అదిగో ఇవన్నీ అవే సార్.
తీసేశారు. అది కుంగిపోయినప్పుడు డాక్టర్ గారు చూశారు.
లాన్ కూడా చూడండి, లాన్ కూడా ఉంది.
సార్ సార్ లోపల కూడా ఆ స్లాబ్ కూడా సార్ పెచ్చులు ఊడి పడుతున్నాయి
లోపల ఉంది.
కనపడలేదు.
సార్. నమ్మ ఇదిగో స్లాబ్ వదిలేసింది సార్ గోడ. ఇది స్లాబ్ నాలుగు పక్కల స్లాబ్ వదిలేసింది.
ఉండలేదు అందులో.
ఇచ్చా పేపర్ కూడా. అవునవునవును, బయట.
సహకారం ఉండి ఐకమత్యంగా ఉంటే మనందరం కలిసి ఏదైనా సాధించుకోగలం, అవునా కదా? ఒకరు ఒక మాట అని ఇంకొకరు ఇంకొక మాట అంటే అవ్వదు కనుక మీరందరూ నాకు తోడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. రాబోయే ఎన్నికల్లో కూడా మనము అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకుంటేనే మనకు తగిన విధంగా మనకి అన్ని అందుతాయి. ఇప్పుడే చెప్తున్నా, గుర్తుంచుకోండి. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీనే మళ్ళీ మనం గెలిపించుకుంటే వచ్చే ఎలక్షన్లలో మనకి అన్ని పథకాలు కూడా సక్రమంగా మీ అందరికీ అందుతాయని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కనుక ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన అధికార యంత్రాంగానికి, సింగరేణి అధికారులకి మరియు మన ప్రజాప్రతినిధులకి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.